నా నీతికి దేవా నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు యహోవ తన భక్తులను తనకు ఏర్పరుచుకున్నాడని తెలుసుకునుడి నేను యహోవకు మొరపెట్టగా ఆయన ఆలకించును భయము పాపము చేయకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండు నీతియుక్తమైన బళ్ళు అర్పించుచు యహోవాను నమ్ముకునుడి మాకు మేలు చూపు వాడేవడని పలుకువారు అనేకులు యహోవా నీ సన్నిధికాంతి మా మీద ప్రకాశింపజేయము వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి యహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుతును నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు